తూర్పుగోదావరి జిల్లా the New Rajahmundry Private Electrical Workers Welfare Association ఆధ్వర్యంలో ఎలక్ట్రీషియన్ డే కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రతిరోజు ఉదయం నుంచే సూర్యుడు వెలుతురు ప్రసరింపజేస్తాడని, అలాగే ఎలక్ట్రీషియన్ కూడా మన జీవితంలో ముఖ్య పాత్ర పోషిస్తూ మనకు వెలుతురు ప్రసరింపజేస్తున్నాడని సీనియర్ టీడీపీ నాయకులు నక్కా చిట్టిబాబు తెలిపారు. థామస్ అల్వా ఎడిసన్ 1879లో విద్యుత్ బల్బును కనుగొన్నారని, ఆ రోజును పురస్కరించుకుని ఎలక్ట్రీషియన్లు అందరూ ఎలక్ట్రీషియన్ డే జరుపుకుంటున్నారని పేర్కొన్నారు. 2014 తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో సంక్షేమ బోర్డుకు 1400 కోట్ల రూపాయలు ఉండేదని, తర్వాత వచ్చిన జగన్ ప్రభుత్వ హయాంలో ఆ నిధులను ఇతరత్ర వాటికి ఖర్చు చేశారని దుయ్యబట్టారు. ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి పని దొరుకుతుందని, కార్మికులందరూ ఆనందంగా ఉన్నారని పేర్కొన్నారు.
అన్నీ ఆ టైం కొత్త మేము నమ్మకం. కొటేషన్లో ఎమ్మెల్యే గారి కొటేషన్ కూడా అదే ఉంది, రాజమహేంద్ర ప్రజల నమ్మకాన్ని గెలిపించిన వ్యక్తి అనేసి. నేను కూడా ఈరోజు మేము Rajahmundry the New Rajahmundry Private Electrical Workers Welfare Association ఏడో ఈ ఎలక్ట్రీషియన్ డే చేసుకున్నాం. ఎలక్ట్రీషియన్ అంటే ప్రపంచానికి సూర్యుడు వెలుగునిస్తే రెండో సూర్యుడిగా ఈ థామస్ ఆల్వా ఎడిసన్ గారు కనిపెట్టిన బల్బు వల్ల ప్రపంచం అంతా వెలుగుతూ నిండింది. ఇంతకుముందు మేము స్టేట్ లెవెల్లో చేసుకునేవారు, అక్కడ ఆర్గనైజింగ్ ఇబ్బంది అవుతుందనేసి ఏ జిల్లా ఆ జిల్లా చేసుకోమన్నారు. అలా మేము ఇక్కడ ఈ ఐక్యతతో మేము రాజమండ్రి the new Rajahmundry electrical అందరం కలిసి చక్కగా ఎలక్ట్రీషియన్ డే చేసుకున్నాం. ప్రజెంట్ అయితే మట్టుకి మా అసోసియేషన్ ఎప్పుడు కూడా చాలా ఐక్యతగా ఉంటుంది. అయితే మీ అందరూ తెలుసు, మేము ఎక్కువ మీడియా ముందుకు రాం. ఎందుకంటే ఎవరి పని చేసుకుంటూ పోతాం, ఎవరిని విమర్శించాం. మీ మట్టుకు ఏది చేసినా జెన్యున్గా చేస్తాం. ఒకళ్ళు ఎవరికైనా మా దాంట్లో చాలామందికి ఆర్థిక సాయం చేస్తాం. కానీ అవి ఫోటోలు పెట్టడం, వీడియోలు పెట్టడం అలాంటివి మాకు నచ్చదు. ఎందుకంటే ఒక సభ్యుడు డబ్బులు ఇస్తుంటే అతను ఎర్ర ఫోటో మాకు వేసుకుంటే మీ ఫోటోలు తీసి అందరికీ పంచడం అనేది నాకు నచ్చదు. చాలామంది అది అడుగుతుంటారు షాపులో, మీరు ఎందుకంటే మేము అది డబ్బులు ఇస్తే సాయంగా ఉండాలి తప్ప తోటి సభ్యులకు తెలియాలి తప్ప అది మీడియా పరంగా అందరికీ చెప్పడం మాకు ఇష్టం ఉండదు అంటాం. ఏ చేసినా మేము ఘనంగా చేస్తాం, ఐక్యతతో చేస్తాం. దానికి ఉదాహరణ ఏంటంటే ఎప్పుడు కూడా చక్కని కళ్యాణ మండపం ఎంచుకుంటాం. దానికి ఆదిరెడ్డి వాసు గారు అవునండి, మా గురువారు నక్క శ్రీబాబు గారు సహకరిస్తారు, చక్కగా పెడతాం. పొట్లాలు పంచడం అనేది ఆ సంస్కృతి అనేది మాకు నచ్చదు. ఎప్పుడు క్యాటరింగ్ ఇస్తాం. క్యాటరింగ్ కూడా మాకు కొన్నింటిలో వైఫల్యం అవుతుందని సొంతంగా మేము వండించి చేస్తాం. ఇది కేవలం ఎలక్ట్రీషియన్ అందరికీ, మాకు ఎంటైర్ రాజమహేంద్రి జిల్లాలోని ఎలక్ట్రీషియన్ అందరూ కూడా ఒక శుభసూచకంగా, ఒక ఐక్యతగా మీరైతే కోరుకుంటున్నాను. అలాగే మీడియా వారికి కూడా ధన్యవాదాలు. ఎలక్ట్రీషియన్ శుభాకాంక్షలు అందరికీ.